హలో అండి, welcome back to my channel Sindhuraju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే నేను రసం ప్రిపేరింగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా రసం కనుక ప్రిపేర్ చేసుకుంటే వట్టి రసంతోనే రైస్ అంతా తినేస్తారనమాట, అంత మంచిగా ఉంటుందన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి నేనైతే కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను, దాన్ని వాటర్లో అయితే క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ చింతపండు అయితే, ఎందుకంటే బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి దాన్ని అయితే ముందు వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే కొన్ని వాటర్ పోసి చింతపండు అయితే ముందుగా నానబెట్టాను అనమాట. చింతపండు నానబెట్టిన తర్వాత ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మీకు చూపించేస్తున్నాను. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకోవాలి. జీలకర్ర అయితే తీసుకోండి. జీలకర్ర అయితే ఎక్కువనే వేసుకోండి ఫ్రెండ్స్, చారుకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట జీలకర్ర వేయడం వల్ల. కరివేపాకు కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని చారులో కనుక వేస్తే ఈ చారు అయితే చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ధనియాలు కూడా ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. నా దగ్గర ధనియాలు లేవు, కొన్ని మిరియాలు అయితే వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని నేను ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను కదా, దాంట్లోనికైతే ఒక బిగ్ సైజ్ టమోటో తీసుకుని రెండు కలిపి మెత్తగా అయితే పిసికేసుకోవాలన్నమాట. రెండు కలిపి మీకు ఇలా ఇష్టం లేదు అని అంటే మీరు ముక్కలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కలిపి అయితే చేస్తున్నాను అనమాట. బాగా మెత్తగా పిసికేసుకోవాలి చేత్తో. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత చక్కగా గుజ్జులా అయితే వస్తుంది చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎలా గుజ్జుగా వచ్చిందో. ఇలా గుజ్జు తయారు చేసుకోవాలన్నమాట. ఇలా థిక్ కన్సిస్టెంట్లో అయితే వస్తుందన్నమాట. ఇలా చక్కగా పిసికేసుకుని రెండు కలుపుకున్న తర్వాత దీనిలో సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. మీరు రసానికి సరిపడా నీళ్ళైతే వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల వాటర్ అయితే పోసాను అనమాట. ఇందులో నేను కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే తాలింపు వేసేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను రెండు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే అలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఫోర్ పీసెస్గా. పచ్చిమిరపకాయలు ఆయిల్లో అయితే వేసేసాను. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసాను. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకులు అయితే వేసేసుకున్నాను. ఇలా తాలింపు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఇంకా మనం వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేయక్కర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ తాలింపులో నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రసాన్ని అయితే వేసేస్తున్నాను. ఈ గుజ్జు తయారు చేసుకున్నాను కదా, టమోటో ఇంకా చింతపండు వేసి ఇలా ఇందులో అయితే ఈ వాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ తాలింపులో ఆ తుక్కు అయితే పక్కకైతే వెళ్ళిపోతుంది, వాటర్ అయితే పోసేసుకోండి. చింతపండు టమోటో రసాన్ని అయితే మీరు తాలింపులో పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట. నేను ఒక చిన్న స్పూన్ పసుపు అయితే వేసాను, కొంచెం కారము, ఎంతో కాదు కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది లైట్గా. ఇంకా క్రిస్టల్ సాల్ట్ అయితే వేసాను అనమాట, ఉప్పు కళ్ళు. దీన్ని అయితే కాసేపు మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉండగా నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. నేను మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే ఈ చారులో వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కాసేపు బాగా మసలనివ్వాలి చారుని. మరగనిచ్చిన తర్వాత అసలు చారులో ఇది వేసిన తర్వాత ఎంత మంచి స్మెల్ వస్తుందో మీరే గమనిస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా చారు అయితే ట్రై చేయండి. మేమైతే చారు అని పిలుస్తాము, రసం అని కూడా అంటారు కదా, అందరూ రసం అని పిలుస్తారు. మా సైడ్ మేమైతే చింతపండు చారు, టమోటో రసం అని పిలుస్తామన్నమాట, టమోటో చారు అని చెప్పి. ఈ రసం అయితే చాలా మంచి అరోమా అయితే వస్తుంది. అది వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా చాలాసేపు మరగనివ్వాలన్నమాట. ఒక చాలాసేపు అని అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మరగనిచ్చిన తర్వాత ఆల్రెడీ తాలింపు పెట్టేసాం కాబట్టి ఇంకా తాలింపు పెట్టుకునే పనేం లేదు. చక్కగా ఇలా మరగనిచ్చి, ఎందుకంటే మనం వేసినవి ఇవన్నీ తాలింపులో వేయలేదు కాబట్టి ఇందులో వేసాం కదా, చక్కగా ఈ గుజ్జుకంతా ఈ వాటర్కి మనం చింతపండు పులుపు ఇవన్నీ వేసాం కదా, వాటికి చక్కగా పడుతుందన్నమాట. చాలా మంచి టేస్ట్, మంచి అరోమా అయితే, స్మెల్ అయితే చాలా చాలా మంచిగా వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఇంకా చారుకి మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒకసారి తప్పకుండా ఇలా రసం అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుందన్నమాట.
ఇలాంటి మంచి వీడియోస్ నా ఛానల్లో రావాలని అంటే తప్పకుండా మీ సపోర్ట్ నాకైతే కావాలి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇచ్చేయండి. మరి చూస్తున్నారు కదా, రసం అయితే ఎంత మంచిగా రెడీ అయిపోయిందో, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా టేస్టీ టేస్టీ రసం అయితే తయారైపోయింది. చూడడానికి చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. That's all for the video guys. Please like, share and subscribe my channel.